తన్నో రుద్ర ప్రచోదయాత్ స్వాహా. రుద్ర ప్రచోదయాత్ ఇదం నమః. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా. ఓం స్వాహా. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ స్వాహా. ఓం తత్పురుషాయ విద్మహే.
ఈ సర్వం కూడా ఇంద్రియాల ద్వారా, అంతరింద్రియాల ద్వారా నేనున్నాను. నేను గమనిక, స్వయం గమనిక, నేను గమనిక, నేను గమనిక, స్వయం గమనిక. స్వయం గమనికతో ఆకాశాన్ని గమనించవచ్చు, ఆకాశ సహిత పదార్థాన్ని గమనించవచ్చు, ఆకాశ సహిత నామరూపాలను గ్రహించవచ్చు, ఆకాశ సహిత నిరాకారం సాకారం అన్న నేల పరిమితి అపరిమితి సర్వాన్ని గమనించవచ్చు. నీ గమనిక సర్వమైన పరిమితైన అపరిమితమైన స్వయం గమనికతోనే ఉన్నది. నీ గమనిక స్వయం గమనిక, స్వయం గమనికతో జగత్తును గుర్తించి గమనించి తెలుసుకున్నావు. అలాగే దేహేంద్రియాలతో ఉన్నటువంటి జ్ఞానేంద్రియాలతో, కర్మేంద్రియాలతో, ప్రాణేంద్రియాలతో ఉన్న మనస్సు, బుద్ధి, చిత్త, అహంకార రూపంగా నేను నాది అనుకునే అనుకునేవాడే, భావించేవాడే గమనికతో ఉన్నాడు. అంటే భావించేవాడికి ఇంకో భావన ఉందా? శబ్దం చేసేవాడికి ఇంకో శబ్దం ఉందా? ఒకవేళ నేను శబ్దం ఉన్నది, నేను శబ్దం స్వతసిద్ధం, కార్యకారణాలు లేవు. ఒకవేళ కార్యకారణాలు ఉన్నాయనుకోండి, ఈ నేనుకి ఇంకో నేను, ఈ నేను కాదు నేను నేను నిన్నప్పుడు వాక్యం ముగింపు రాదు, దానివల్ల చర్చలు అంతం కాదు, ప్రయోజనం సిద్ధించదు. నేనే ఉన్నాను, ఉన్నది నేనే, నేనే ఉన్నాను, ఉన్నది నేనే. ఉనికితో ఎరుక లక్షణమే నేను, ఉనికితో నేను ఎరుక లక్షణంతో సహజంగా ఉన్నది. సహజ ఎరుకతో సహజ ఉనికితో సహజంగా అనుకునేవాడు భావించేవాడుగా నేనే ఉన్నాను. ఈ అంటంలో అన్ని లక్షణాలు నువ్వు గుర్తించినా, గమనించినా, తెలుసుకున్నా, తెలియకపోయినా, తెలిసి తెలియని వాటిని కూడా నీ లక్షణాలతోనే ఎరుగుతూ గుర్తించడా గమనించుట సహజమే. ఊరక అలాగే ఉంటుంది. ఇదే సూచన.
ఓం సగుణ నిర్గుణ తత్వ విశ్లేషణాయ నమః స్వాహ. ఓం స్వతసిద్ధాయ నమః స్వాహ. ఓం పూర్ణ సద్గురవే నమః స్వాహ.